నా ప్రియమైన సహోదరులారా, చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. అదేమిటంటే, ఖుర్బానీ నెల స్టార్ట్ అయినప్పటి నుండి మేము గోర్లు మరియు వెంట్రుకలు కత్తిరించవచ్చా, కత్తిరించకూడదా, కత్తిరిస్తే ఏదైనా పాపం తగులుతుందా అనేది చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. అయితే మిత్రులారా, ఇవాళ వీడియోలో మీకు దీని గురించే వివరంగా చెప్తాను. మిత్రులారా చూడండి, ఎవరైతే ఖుర్బానీ ఇస్తున్నారో, ఖుర్బానీ యొక్క ఇరాదా చేసుకున్నారో వారు చాంద్ కనబడినప్పటి నుండి, ఖుర్బానీ నెల చాంద్ కనబడినప్పటి నుండి వారి యొక్క జంతువు జుబా అయ్యేంత వరకు గోర్లు మరియు వెంట్రుకలు కత్తిరించకూడదు. ఇది సున్నత్. అర్థమైందా? ఒకవేళ మర్చిపోయి కత్తిరించినా కూడా ఎటువంటి పాపం లేదు. అర్థమైందా? కానీ కత్తిరించకపోవడం ఇది సున్నత్. అర్థమైందా? ఇది పద్ధతి. అయితే మిత్రులారా, ఎవరైతే ఖుర్బానీ ఇవ్వట్లేదు, అర్థమైందా, ఖుర్బానీ ఎవరైతే ఇవ్వడం లేదు వారు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వారు ఎప్పుడైనా కత్తిరించవచ్చు. సరేనా? అది చాంద్ కనబడిన రోజే కానివ్వండి, లేదంటే ఎప్పుడైనా కానివ్వండి, నార్మల్గా కత్తిరిస్తాం కదా, ఎప్పుడైనా కత్తిరించవచ్చు. సరేనా? వారికి ఎటువంటి పాపం లేదు. కానీ ఎవరైతే ఖుర్బానీ ఇస్తున్నారో, ఇరాదా చేసుకున్నారో వారు కత్తిరించకూడదు. ఎప్పటి నుండి? చాంద్ కనబడినప్పటి నుండి వారి జంతువు జుబా అయ్యేంత వరకు. వారి జంతువు ఒకవేళ బక్రీద్ రోజే కానివ్వండి, లేదంటే సెకండ్ రోజు కానివ్వండి, థర్డ్ రోజు కానివ్వండి, 3 రోజులు ఉంటాయి కదా. 3 రోజులను ఖుర్బానీ రోజులు అంటారు. ఒకటి పండుగ రోజు, మరియు పండుగ తెల్లారి రెండవ రోజు, మరియు మూడవ రోజు. ఈ 3 రోజులను ఖుర్బానీ రోజులు అంటారు. ఈ 3 రోజులలో ఎప్పుడైనా మీ యొక్క జంతువు జుబా అవుతుందో, సరేనా, సెకండ్ రోజు కానివ్వండి, థర్డ్ రోజు కానివ్వండి, లేదంటే పండుగ రోజే కానివ్వండి, ఎప్పుడైతే జుబా అవుతుందో, జుబా అయిపోయిన తర్వాత అప్పుడు మీరు కత్తిరించవచ్చు. సరేనా? అది తల వెంట్రుకలు కానివ్వండి, లేదంటే గోర్లు కానివ్వండి, ఎప్పుడైనా కత్తిరించవచ్చు జుబా అయిపోయిన తర్వాత. అర్థమైందా మిత్రులారా? ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, ఎవరైతే ఖుర్బానీ ఇస్తున్నారో వారైతే కత్తిరించకూడదు, ఇది క్లియర్ అయిపోయింది. కానీ వారి యొక్క ఎవరైతే ఖుర్బానీ ఇస్తున్నారో వారి వెంట్రుకలు, నాభి కింద వెంట్రుకలు, అర్థమైందా, నాభి కింద వెంట్రుకలు ఒకవేళ 40 రోజుల కంటే ఎక్కువ గడిచాయి అనుకోండి, అప్పుడు తప్పనిసరిగా వారు కత్తిరించాలి. సరేనా? అది ఖుర్బానీకి ముందు కానివ్వండి, ఆ ఖుర్బానీ తర్వాత అయినా కానివ్వండి, ఎప్పుడైనా కత్తిరించాలి. సరేనా? ఒకవేళ కత్తిరించకపోతే ఇది మీకు పాపం తగులుతుంది, హరాం. అర్థమైందా? తప్పనిసరిగా కత్తిరించాలి. అర్థమైందా? అది ఖుర్బానీ ఇచ్చేవారే కానివ్వండి, లేదంటే ఖుర్బానీ ఎవరైతే ఇవ్వడం లేదో వారైనా కానివ్వండి, సరేనా, దానికి ఎటువంటి సంబంధం లేదు. అర్థమైందా? తప్పనిసరిగా కత్తిరించాలి, అది ఖుర్బానీకి ముందైనా కానివ్వండి. అర్థమైందా? ఈ విషయాన్ని తప్పనిసరిగా అర్థం చేసుకోండి. సరేనా? ఈ విషయం మీకు క్లారిఫై అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.